జిల్లాలో వేనెపల్లి మండల్ ప్రెసిడెంట్ అనేటువంటి మా మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య ఆత్మహత్య చేసుకొని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భాంతితో ఉన్నారు ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటిని రాలిపోయాను సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నీళ్ళు రావడం జరిగింది మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడిన సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న విషయాన్ని మనకు అక్కడ బయటపడ్డది కాంగ్రెస్ నాయకులు అది చిన్న ఎంపీపీ ఎక్స్ ఎక్స్ఎంపిటీసీ జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల మన బీజేపీ కార్యకర్తలపై అగత్యలు చేస్తున్నారు అత్యా అత్యాచారం చేస్తున్నారు అన్యాయం చేస్తున్నారు విషయం స్పష్టంగా కనబడ్డది భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో పెనుపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది అని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి తన మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి తన మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతో అక్కడ ఉన్న స్థానిక పోలీస్ అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి లేకుండా చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక విషయాలు బయటపడ్డాయి పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ ఒక కనుషోగులతో చేస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఈరోజు తెలంగాణలో ఉన్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్త నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం భయపడేది లేదు మనం ఎదుర్కొంటాం ఈ యొక్క గుండా ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఇటు కరీంనగర్ జిల్లాకు సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల ఆగారాలు జరుగుతూ ఉన్నాయి వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది మేము ఇప్పుడు కమిషన్ కావడం జరిగింది కదా కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం మా జిల్లా అధ్యక్షుడు మంచిగా జిల్లా అధ్యక్షులు వెంకన్న గారు కూడా వాళ్ళు చెప్తారు స్పష్టంగా వెంకటేశ్వర్ గారు ఏమనంటే ఈ యొక్క ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏ మొత్తం చెప్తే కూడా వాడు చూస్తాను తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది మీరు మాకు యాక్షన్లో ఆలస్యం రాకూడదు ఎవరి పేరు మీద ఎఫ్ఐఆర్లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది ఏ పోలీస్ అధికారికి దీనికి కారకుడో అతను సస్పెండ్ చేయాలి అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది సంజయ్ గారు చెప్పినట్టు పోలీసులు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది మా కార్యాచరణ తప్ప తర్వాత మేము ప్రకటిస్తాము తప్పకుండా